భక్తులందరూ హరే కృష్ణ. కొంతమంది జనాలు ఎన్నో రకాల పూజలు, పునస్కారాలు, అన్ని రకాల మాలలు, తిరుపతి కొండకి నడిచి వెళ్ళడం, నెలకు రెండు మూడు సార్లు స్వామిని దర్శించడం, ఇలా రకరకాల పుణ్యకార్యాల్లో పాల్గొంటారు. కానీ మాంసం తినడం మానరు. వారు ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ తింటారు, కానీ రకరకాల పుణ్యకార్యాలు కూడా చేస్తూ ఉంటారు. వారికి ఏ గతి పడుతుంది? మాంసం తినడం మానరు, కానీ అన్ని రకాల పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి నిజంగా పుణ్యం చేసిన ఫలితం లభిస్తుందా ఏంటి? శ్రీ మహాభారతంలో అనుశాసన పర్వంలో భీష్మదేవుడు పాండవులకి ఉపదేశం చేస్తున్నారు. ఎవరైతే జీవితంలో మాంసం తింటూ ఉంటారో వారికి సద్గతి అంటే ఉత్తమ గతి ఎప్పటికీ ప్రాప్తం కలుగదు. మాంసం, ఈ మాంసం అనే శబ్దానికి అర్థం చెప్తున్నారు భీష్మదేవుడు పాండవులకి. మహాభారతంలో అనుశాసన పర్వంలో ఒక అద్భుతమైన శ్లోకం. మాంస భక్షయతే యస్మాత్ భక్షయిష్యే తమభ్యహం ఏతన్ మాంసస్య మాంసత్వమను బుద్ధస్య భారత. మాంస చూడండి, మాంసం అనే శబ్దానికి అర్థం మాం అంటే నన్ను, స అది, నేను ఎలాగ దాన్ని తింటున్నానో అది నన్ను తింటుంది. ఇదే మాంసానికి అర్థం. ఏ జీవ జంతువులనైతే మీరు ఎంజాయ్ అంటూ ఆనందంతో ఉపకారం వేసుకొని తింటారు, ఆ జీవులు దాని యొక్క ఆత్మ అంటుంది, అరే ఈరోజు నన్ను తిన్నావు, రేపు నిన్ను నేను తింటాను. ఏ జీవినైతే తింటామో ఆ జీవి శరీరాన్ని భవిష్యత్తులో పొందాల్సి వస్తుంది. ఆ జీవి మనల్ని తింటుంది. మనం ఎలాగ దాన్ని తింటామో ఆ జీవి, ఏ జీవినైతే మనం తిన్నామో ఆ జీవి మనల్ని తింటుంది. ఎలా కర్మ చేస్తే అలా ఫలితం. మీరు ఏ వస్తువునైతే ఇస్తారో ఆ వస్తువే మీకు తిరిగి వస్తుంది.
మీరు ఎవరికైనా సహాయం చేశారు, ఆ సహాయమే మీకు తిరిగి వస్తుంది. ఎవరికైతే మీరు కష్టం ఇచ్చారు ఆ కష్టమే మీకు తిరిగి వస్తుంది. మరి భయంకరమైన కష్టం ఇచ్చారు ఒక జీవికి, గడ్డి తిని బ్రతికే అమాయక జీవికి భయంకరమైన కష్టం. ఆ జీవి కష్టం, దాని యొక్క ఉసురు ఎవరు అనుభవించాలి? ఇలా ఏడు రకాల జీవులు ఈ యొక్క పాపాన్ని అనుభవిస్తారు. ఎవరైతే పశువుని పెంచారో, అమ్మారో, ఎవరైతే కొన్నారో, ఎవరైతే కోసారో, ఎవరైతే మార్కెట్ నుంచి తెచ్చారో, ఎవరైతే వంట చేశారో, ఎవరైతే తిన్నారో, ఎవరైతే వడ్డించారో, ఇలా ఏడు రకాల వ్యక్తులు ఆ యొక్క పాపాన్ని పంచుకుంటారు. దాని ఉసురు ఊరికే పడుతుందా ఏంటి? ఎంత భయంకరమైన వేదనకు గురి అయింది, ఎంత భయంకరమైన కష్టానికి గురి అయింది. ఏడుస్తుంది తన తల్లిదండ్రులని తన పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతుందని. ఆ ఏడుపు, ఆ యొక్క ఉసురు ఎవరికి పడుతుంది? ఎవరైతే తింటారో వారికి. కనుక ఏ జీవినైతే తింటారో ఆ జీవి ఆ జీవి శరీరాన్ని మళ్ళీ తిరిగి పొందుతారు మీరు. ఇక ఆ జీవి, ఏ జీవికైతే మనం కష్టం ఇచ్చామో ఆ జీవే మనల్ని తింటుంది. మాంసహ, నన్ను నువ్వు ఎలా తిన్నావో నిన్ను కూడా నేను అలాగే తింటాను. మాం నన్ను, సా అది, నన్ను నువ్వు ఎలా తిన్నావో నిన్ను కూడా నేను అలాగే తింటాను. దాని యొక్క ఆత్మ అంటది, అరే ఈరోజు నన్ను తిన్నావు కదా, రేపు నిన్ను వదిలిపెట్టను అని అంటది. పాపం ఏ జీవినైతే మీరు ఎంజాయ్ అంటూ తింటారు. కనుక మాంసం తినేవారు వారు ఎన్ని రకాల పుణ్యకర్మలు చేయనివ్వండి, ఎన్ని రకాల వ్రతాలు నియమాలు చేయనివ్వండి, కానీ మాంసం తినేవారికి ఎప్పటికీ సద్గతి లభించదు. కనుక అదొక వ్యసనం, చెడు అలవాటు. కనుక ఆ యొక్క వ్యసనం నుండి దూరంగా ఉండాలి. మాంసస్య మాంసత్వం అనుభూత్యస్వ భారత. హే భారత, భీష్మదేవుడు అంటున్నారు, హే పాండవులారా, కనుక జీవితంలో ఏ జీవికి కూడా కష్టం ఇవ్వకూడదు. అందులో కూడా ఈ యొక్క నాలుకను సంతృప్తిపరచడానికి ఒక జీవి ప్రాణాన్ని తీసేయడం, ఒక జీవి ఉసురుని మన మీద వేసుకోవటం. కనుక దాని ఉసురు ఊరికే పోతుందా ఏంటి? ఆ యొక్క ఉసురు యొక్క ఫలితమే ఒక్కోసారి అకాల మృత్యువు, సడన్గా మృత్యువు అంటే మరణం సంభవిస్తుంది. ఎలా సంభవిస్తుంది? ఎన్నో రకాల పుణ్యకర్మలు చేస్తారు కానీ మాంసం వదిలిపెట్టరు. కనుక మాంసం తినేవారికి సద్గతి లభించదు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.